वेलकम टू आर सिक्स न्यूज प्लीज सब्सक्राइब लाइक शेयर एंड कमेंट आनंद आनंद साहब के बोके तो सबका निचल कोर्ट में हो सबका निचल कोर्ट में हो గౌరవ శాసన సభ్యులు సర్వపల్లి చంద్రమోహన్ రెడ్డి సార్ గారికి సాగునీటి సలహా బోర్డు సమావేశానికి గౌరవ కలెక్టర్ గారు ప్రారంభ గారు రెడ్డి గారికి వెంకట కృష్ణారెడ్డి ఈ ప్రోగ్రామ్ చాలా వరకు నీళ్ళు సంబంధించిన సమస్యలు తగ్గినాయి సౌంశారు రెండింటిలో కూడా సఫిషియన్ గా ఉన్న వాటర్ ఉన్నాయి అది కాబట్టి నోటిఫైడ్ డైరెక్టర్ ప్రకారం ఏ విధంగా వేయాలి దానికి సంబంధించిన డిస్కషన్స్ కోసం ప్రజాబద్ద అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు గవర్నర్ ఎమ్మెల్యే చర్చ చర్చ అంశముగా పరిగణించబడుతుంది దానికి అనుగుణంగా ఈ రోజు రెండు వేల ఇరవై మూడవ తేదీ జరిగిన జిల్లా సాగునీటి సలహా మండలి సమావేశం తీర్మానము మరియు తేదీ ఐదు రెండు ఇరవై నాలుగు జనరు రెండు వేల ఇరవై మూడవ తేదీ జరిగిన జిల్లా సాగునీటి సలహా మండలి సమావేశంలో తీర్మానము మరియు తేదీ ఐదు రెండు ఇరవై నాలుగు జనరు మరియు తేదీ ఇరవై పన్నెండు ఇరవై మూడు నుండి పదహైదు నాలుగు ఇరవై ఒక లక్ష యాభై వేల ఎకరాల సాగునీరు మరియు దిగువ ప్రాంత వాసులకు తాగునీరు ఇబ్బంది లేకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా పెన్నా నది దిగువన కొంతమేర నీరు నీరు వదిలితే నది వెంబడి బోర్లు మరియు గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ కొరకు ఉపయోగపడుతుంది కానీ ప్రతి సంవత్సరము ఎన్జిటి కాలిక మరమ్మతులు గండ్లు కూర్చారే కానీ కంప్లీట్గా దాన్ని వర్క్ చేయలేదు మళ్ళా గతంలోగాన వచ్చినట్టు తుఫాన్ గాన వచ్చిందంటే చాలా వరకు ఆస్తి నష్టము ప్రాణ నష్టము జరిగే అవకాశం ఉంది కావున యుద్ధపాధిక పదిన పెన్నా నది పొరులు కట్టలను పటిష్టం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మాకు ఫైవ్ డ్రైన్ సిస్టమ్ మా నియోజకవర్గ పనిలో పూర్తిగా కూడిపోయి ఉంది కొన్ని చోట్ల ఇన్న పని చేయటం లేదు కాన మా మరోసారి కాలువల్ని ఇప్పుడు మేము చేసుకుంటూ వస్తున్నాము కాబట్టి ఇవన్నీ గమనించి తప్పకుండా రైతు సోదరులను ఆదుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను ఈరోజు ఐఏపి సమావేశం ఈ గవర్నమెంట్ తర్వాత సమావేశం గత సమావేశంలో లాస్ట్ ఇయర్ ఫస్ట్ క్రాప్ ఇదే మనసులో రైతుల పక్షాన నిలబడ్డాడు రైతులు మందరిమే గ్యారెడ్డి గారు ఆ రోజు చంద్రమోహన్ రెడ్డి గారు బయట నుండి యుద్ధం చేసి రైతుల పక్షాన్ని పోరాడాడు రామనారాయణ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారు ప్రతిపక్ష ప్రాంతం ఏంటంటే అధికార పక్ష ఎమ్మెల్యే ప్రతి ప్రతిపక్ష పాత్రను పోషించి ఖచ్చితంగా ఈ యొక్క నిర్ణయం తప్పు అని చెప్పి రామబాదేవి క్యాన్సిల్ చేసి నెల్లూరు జిల్లా రైతాంగానికి నీళ్ళిప్పించ రైతు నాయకులు స్పెషల్గా చెప్పారు ఎమ్మెల్యే గారు చెప్పారు ఖచ్చితంగా ఇమీడియట్ దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ మీరు చెప్పారు యాక్షన్ నా దృష్టికి ఇప్పుడే వచ్చింది నేను రేపే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడి పట్ల రిక్వై చేస్తాను అందరికీ నమస్కారాలు అండి ఈరోజు నెల్లూరు కలెక్టరేట్లో సాగునీటి సలహా మండలి మీటింగు శాసనసభ్యులు శాసన మండల సభ్యులు అధికారులు మరియు రైతు నాయకుల యొక్క సమక్షంలో వాళ్ళందరితో జరిగింది దీని మీద రైతు నాయకులు తర్వాత శాసనసభ్యులు మండల సభ్యులు ఇచ్చిన సలహాలన్నింటి సలహాలన్నింటినీ ఎక్స్ తీసుకోవడం జరిగింది దాని మీద అధికారులు యాక్చువల్గా వివరణ ఇచ్చారు అయితే ఈరోజు మనకు సోమసిల్లో అరవై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు ఆరు టీఎంసీల వాటర్ ఈరోజు ఉంది అదేవిధంగా కండ్లేరులో నలభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది ఆరు టీఎంసీల వాటర్ ఉంది మొత్తం ఈరోజు ఈ రెండు రిజర్వాయర్లలో నూట పద్దెనిమిది పాయింట్ ఏడు మూడు రెండు టీఎంసీల వాటర్ ఉంది అయితే రాబోయే ఇన్ఫీల్ని అన్నిటినీ అధికారులు ఎస్టిమేట్ చేస్తే వాటన్నిటిని మనకు సోమస్యల్లో ఎనభై పాయింట్ నాలుగు ఆరు మూడు వస్తుందని కండలేర్లో అరవై టీఎంసీ వస్తుందని మొత్తం నూట నలభై పాయింట్ నాలుగు ఆరు టీఎంసీ వాటర్ వస్తుందని ఎస్టిమేట్ చేస్తున్నారు దీంట్లో నీటి తాగునీటి అవసరాలకి యువత ఇతర అవసరాలకు అన్నిటికీ తీసేయంగా ఈరోజు సంవత్సరాల కింద ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎకరాలకి నీరు ఇవ్వగలమని అదేవిధంగా కండల కింద రెండు లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలకి మొత్తం మొత్తం ఏడు లక్షల డెబ్బై ఆరు డెబ్బై ఏడు వేల ఎకరాలకి వాటర్ ఇవ్వగలమని అధికారులు యాక్చువల్గా ప్రస్తుతం నిర్ణయించారు అయితే ఇక్కడ రైతు సోదరులందరికీ చెప్పేది ఏంటంటే ఇప్పుడే చంద్రమోహన్ గారు చెప్పారు ఒక టీఎంసీ వాటర్ కానీ సేవ్ చేస్తే ఒక టీఎంసీ ఎంత లాభం అనేది నేను చాలా క్లీన్గా చెప్పారు అందువల్ల రైతు సోదరులందరు నేను ఒకటే చెప్పేది వాటర్ని వేస్ట్ చేయకుండా సద్వినియోగం చేయండి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మించుకున్నప్పుడు కూడా ప్రతి హైవే మీటర్లు ఇదే చెప్పేవాడిని వాటర్ని వేస్ట్ చేయొద్దు దాన్ని సద్వినియోగం చేయమని అందువల్ల ఏదైతే ఈరోజు చంద్రమౌడి గారు చాలా క్లారిటీగా అది సేవ్ చేయటం వల్ల ఎంత రైతులకి బెనిఫిట్ అవుతుంది దానివల్ల రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది రైతుల యొక్క డెవలప్మెంట్ వచ్చిందంటే రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది అందువల్ల ఆ విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను తర్వాత ఈరోజు రైతు నాయకులు అడిగింది ఏంటంటే దీంట్లో యాక్చువల్గా అంటే ఏదైతే కెనాల్స్ సిల్ట్ తీస్తున్నారో అది టెండర్లు పదకొండవ తేదీ పద్దెనిమిదవ తేదీ ఉంది ఆ సిల్ట్ సరిగా తీయించండి గత ప్రభుత్వాలు అయితే గత ప్రభుత్వాలు అయితే ఐదు సంవత్సరాలు సిల్ట్ తీలా బిల్స్ మాత్రం చేశారు సిల్టే తీలా బిల్స్ చేశారు ఉన్న కెనాల్స్ సగం పుడిపోయింది దీని మీద మీరు జాగ్రత్త తీసుకోండి అని రైతు నాయకులందరూ ఏకకంఠంతో చెప్పారు అందుకని నేను కలెక్టర్ గారు కూడా చెప్తున్నాను ఈరోజు ముఖ్యమంత్రి గారు అయితే ప్రతి దానికి డ్రోన్స్ ఉపయోగించుకుంటున్నారు అదే నేను కలెక్టర్ గారికి చెప్పా కెనాల్స్ మీద సింట్ తీసిన తర్వాత డ్రోన్స్ రన్ చేసి నిజంగా చేశారా లేదనేది దాన్ని రికార్డ్ చేయమన్నాను ఆ విధంగా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటామని మానిటరింగ్ చేస్తామని నేను ఒకసారి మళ్ళా రైతు నాయకులందరికీ ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా హై హైకెనాల్ అది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండేది దాని మీద కూడా మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అటు చంద్రబాబు కావచ్చు మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రి గారు రామనారాయణ గారు కావచ్చు దాని మీద డిస్కస్ చేశారు అయితే ఖజానా పూర్తిగా ఖాళీగా ఉంది అందరికీ తెలిసిందే ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా మెరుగుపరుస్తుంది కొంత ఖజానా మెరుగుపరిచిన తర్వాత ఖచ్చితంగా మేమందరం నెల్లూరు జిల్లా నాయకులందరూ ముఖ్యమంత్రి గారికి పోయి దాన్ని కొంత బడ్జెట్ శాంక్షన్ చేయించి ఖచ్చితంగా ఆ వర్క్స్ టేకప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా కెనాల్స్ని ఆక్యుపై చేశారు దాన్ని వైడింగ్ చేయండి అని నాయకులందరూ చెప్పడం జరిగింది ఇది వాస్తవం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అనేక దగ్గరలో ఆక్యుపై చేశారు ఈరోజు బుడమేరు బుడమీర అంత కావటానికి కారణం ఏంటంటే దాన్ని ఆక్యుపై చేస్తే దాంట్లో వచ్చిన వాటర్ వెనక్కి ఏదైతే బండ్స్ ఉన్నాయో బండ్స్ మూడు దగ్గరలో బీచ్లు ఇచ్చినాయి బీచ్లు ఇచ్చి వాటర్ మొత్తం కంప్లీట్గా విజయవాడలో ముప్పై మూడు డివిజన్లకు వచ్చి పడిపోయింది దాన్ని క్లీన్ చేయడానికి మొత్తం పంతొమ్మిది రోజులు పట్టింది ఆ నీళ్లు పోవటానికి అది కేవలం ఆక్యుపై చేయటం వల్లనే అందువల్ల దీని విషయమే మన విశాఖపట్నంలో ముఖ్యమంత్రి గారు అర్వీస్ చేస్తూ ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేయండి అని ఆదేశాలు ఇచ్చారు అటు మున్సిపల్ శాఖ రెవెన్యూ శాఖ నీటి శాఖ ముగ్గురు కలిసి ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేయండి అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడైనా కెనాల్స్ మీద ఆక్యుపై చేస్తుంటే దాన్ని క్లీన్ చేయమన్నారు ఖచ్చితంగా నేను అధికారులతో మాట్లాడి దాని మీద స్పెషల్ డ్రైవ్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా మేము ఏదైతే వర్క్ స్టార్ట్ చేసామో అవి వాళ్ళు ఆపేశారు వాటి అన్నిటిని ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా ఇప్పుడే శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటికి ఫండ్స్ అలాట్ చేసే విధంగా చేసి అయితే కొద్దిగా ఖజానా మెరుగుపరచాలి మెరుగుపడాలి ఖచ్చితంగా అవి టేకప్ చేస్తామని నాయకులందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా కావల కణాలు కొన్ని కణాల్స్ ఉన్నాయి వాటిని కూడా కంప్లీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తారు అవి కూడా చేస్తామని తెలియజేస్తున్నాను చివరిగా ప్రతి ఒక్కరు నేను రిక్వెస్ట్ చేసేది ఒక్క నీటి చుక్కను కూడా వేస్ట్ చేయొద్దని రైతు నాయకులు రైతు సోదరులందరికీ తెలియజేస్తాం థ్యాంక్ యూ ఈరోజు ఐఏబీ మీటింగ్ జరిగింది మంత్రి గారి అధ్యక్షతన అందరూ ఎమ్మెల్యేలు అందరూ అటెండ్ అయినారు నీటి సంఘాలు రైతు సంఘాల నాయకులు అందరూ అటెండ్ అయినారు వాళ్ళందరూ సలహాలు ఇచ్చినారు ఒకటే ఏంటంటే ఈరోజు దేవుడి దేవల్ల అరవై ఎనిమిది పాయింట్ సంథింగ్ చేంజ్ సోంసిల్లో ఉండాయి యాభై టీఎంసీలు కండలేలో ఉన్నాయి ఇక్కడ ఇంకొక పన్నెండు టీఎంసీలు ఇన్ఫ్లోస్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మొత్తం ఎనభై టీఎంసీలు అవుతాయి అక్కడ కూడా ఒక ఐదు ఆరు టీఎంసీలు యాడ్ అవుతాయి సో మొత్తం మీద ఐదు లక్షల యాభై వేల ఎకరాలు సోమశిల క్రింద అక్కడ ఒక రెండు లక్షల యాభై వేల ఎకరాలు తెలుగు గంగ కింద ఎనిమిది లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చేదానికి సిద్ధపడ్డాం అయితే మేము చెప్పేది ఏంటంటే నీళ్లు వృధా జీవాకం లాస్ట్ ఇయర్ ఫస్ట్ క్రాప్ ఇవ్వము అని చెప్పి ఇదే ఐఏబీలో పెట్టాము అరవై వేల ఎకరాలు ఆరు టీఎంసీలే మిగులుతున్నాయి ఇవ్వమన్నాం అందరూ పోరాడితే రైతు సంఘాలు అప్పుడుండే ఎమ్మెల్యేలు కొంతమంది పోరాడితే రెండున్నర లక్షల ఎకరాలు పంట పడింది సెకండ్ క్రాప్లో ముప్పై టీఎంసీలు వృధా చేశారు లక్ష ఐదు లక్ష పదివేల ఎకరాలకి నలభై టీఎంసీలు ఖర్చు చేశారు నేను నేను ఒక క్యాలిక్యులేషన్ చెప్తా ఎప్పుడైనా ఐ నేను ఒక మాట చెప్పాను ఇప్పుడు ఐదు టీఎంసీలు సేవ్ చేయండి ఎంత ఐదు టీఎంసీలు అంటే యాభై వేల ఎకరాలు ఇంటూ నాలుగు పుట్లు రెండు లక్షల పుట్లు ఇరవై వేలు ఈరోజున్న రేట్లు వేసుకుంటే ఇరవై వేలు నాలుగు వందల కోట్లు ఐదు టీఎంసీలు సేవ్ చేస్తే పది టీఎంసీలు సేవ్ చేస్తే ఎనిమిది వందల కోట్లు ఈ అంటే ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తించారు గత ఐదు సంవత్సరాలు ఆ పరిస్థితి ఇప్పుడు రాకూడదు లష్కర్లకి జీతాలు ఇవ్వలేదు షట్టర్సు షట్టర్స్ తొమ్మిది కోట్ల రూపాయలు షట్టర్స్ అని చెప్పి ఒక్క షట్టర్ మార్చలేదు సరే మట్టిలో తిన్నారు షట్టర్స్ కూడా జరుగు ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ సోమశిల హై లెవెల్ కెనాల్ నుంచి ఆల్తూర్పాటు నుంచి డేగపూడి బండేపల్లి కెనాల్ నుంచి దక్షిణ కాలువ పొడిగింపు నుంచి అన్ని ప్రాజెక్టులు ఆపేసేసారు ఎందుకంత నిర్లక్ష్యం రైతులు రైతు బిడ్డలు అంటే నాకు అర్థం కాదా ఇక్కడ మళ్ళీ ఒక ఇరిగేషన్ మినిస్టర్ ఇక్కడ ఒక అగ్రికల్చర్ మినిస్టర్ ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ అంబటి రాంబాబు నాశనం చేశారు సర్వనాశనం చేశారు మేము అందుకే ఇప్పుడు ఒక మాట చెప్పాం ఇప్పుడు డీ టింగ్ కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు జరుగుతూ ఉండే పనులు మేము ఒక మాట చెప్తున్నాం కలెక్టర్ గారికి చెప్పాం ఓన్లీ ఇరిగేషన్ అధికారుల మీదనే బాధ్యత పెట్టకుండా అదర్ డిపార్ట్మెంట్ హెడ్స్ కూడా ఆ కెనాల్ వైజ్ బాధ్యతలు పెట్టండి ఎంత సేవ్ అయితే అంత రైతు బిడ్డలు సెకండ్ క్రాప్కి పనికొస్తాయి తాగేదానికి నీళ్లు పనికొస్తాయి